నేను డైలీ నైటే గిన్నెలతో పాటు స్టవ్ కూడా కడిగేసి నీట్గా పొడి బట్టతో తుడిచేస్తాను. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా అలాగే నీట్గా తుడిచేస్తాను. మార్నింగ్ నా కిచెన్ చూస్తే ఫ్రెష్ డే స్టార్ట్ చేసిన ఫీలింగ్ ఉంటుంది. నేను రోజు వంట స్టార్ట్ చేసే ముందు ఇలా స్టవ్కి బొట్టు పెడతాను. దానికంటే ముందు పూజ గదిలో దీపం పెట్టాకే స్టవ్ దగ్గరికి వస్తాను. స్టవ్కి బొట్టు పెట్టి ఫస్ట్ పాలు పెట్టి తర్వాత మిగతా వంట చేస్తాను. బొట్టు ఎందుకు పెట్టాలి అంటే మన జీవితం తిండిపైన ఆధారపడి ఉంటుంది. మనం తినే తిండి కరెక్ట్గా ఉంటేనే హెల్తీగా ఉంటాం. హెల్తీగా ఉంటేనే ఏదైనా అనుకున్న పని చేయడానికి ఎనర్జీ ఉంటుంది. అండ్ ఫుడ్ అనేది ఒక బ్లెస్సింగ్. అలాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నామంటే ఎంత జాగ్రత్తగా చేయాలి. సో నేను వంట కూడా ఒక డివోషన్ లాగా అనుకుంటాను. అందుకే ఫస్ట్ పూజ గదిలో దీపం పెట్టాకి కిచెన్లో వంట స్టార్ట్ చేస్తాను. అండ్ ఇంకో విషయం, ఈ మధ్య చాలా వీడియోస్లో చూశాను, కిచెన్ ప్లాట్ఫామ్ పైన స్టవ్ పైన ముగ్గులు వేస్తున్నారు. అంత అవసరం లేదని అనుకుంటాను. జస్ట్ మన ఫుడ్కి రెస్పెక్ట్గా ఒక బొట్టు పెడితే చాలు. పాతకాలంలో అంటే కట్టెల పొయ్యి వాడేవాళ్ళు. అక్కడ మొత్తం మట్టితో అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. చూడ్డానికి బాగుంటుంది అండ్ అప్పుడు అది ట్రెడిషన్. మనకు అంత అవసరం లేదు. ఏదైనా సింపుల్గా అయిపోయేలా చేయండి, కాంప్లికేట్ చేసుకోకండి. అండ్ వంట చేసేటప్పుడు దేవుడి పాటలు వింటూ చేస్తే ఇంకా మంచిది. నేను డైలీ మార్నింగ్ లేచిన వెంటనే టీవీలో భక్తి పాటలు పెడతాను. ఆల్మోస్ట్ నా వంట అయిపోయేంత వరకు నడుస్తూనే ఉంటాయి.